తో కలిపి మన ఐటీఐ బిల్డింగ్ ఒకటి, తర్వాత ఎంఎస్ఎంఈ ఎక్స్టెన్షన్ సెంటర్ ఒకటి, అలాగే మన రెసిడెన్షియల్ స్కూల్ బిల్డింగ్, పక్కన వాల్మీకి కమ్యూనిటీ హాల్ కూడా ఉంది. ఈ ఫోర్ బిల్డింగ్స్ కూడా విజిట్ చేయడానికి రావడం జరిగింది. ఎందుకంటే కొన్ని బిల్డింగ్స్ ఆక్యుపేషన్లోకి వచ్చినాయి, కొన్ని ఆక్యుపేషన్లోకి రాలేదు. కొంత పేమెంట్ కూడా పెండింగ్ ఉంది. ఇది మనం గవర్నమెంట్కి ఎస్కలేట్ చేసి పేమెంట్ రిలీజ్కి, అలాగే త్వరితగతిన ఈ బిల్డింగ్స్ అన్నీ పూర్తి చేసి స్టూడెంట్స్కి ఉపయోగపడే విధంగా, ఐటీఐ పక్కన ఎంఎస్ఎంఈ ఎక్స్టెన్షన్ సెంటర్ వస్తే జిల్లాలో 21 ఐటీఐస్ ఉన్నాయి. అందులో 5 గవర్నమెంట్ ఐటీఐస్ ఉన్నాయి, పాలిటెక్నిక్ కాలేజెస్ ఉన్నాయి and other technical education colleges, engineering colleges, వీటన్నింటికి కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి అది ఎంత ఫాస్ట్గా పూర్తి చేసి ఆక్యుపేషన్లోకి తీసుకురావాలి అని చూడడానికి ఈరోజు విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ డీటెయిల్స్ అన్నీ కూడా తీసుకురావడం జరిగింది. ఇది ఫర్దర్ ఫాస్ట్గా మూవ్ చేయడానికి మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి ప్రయత్నం చేస్తాం. ఈ స్కూల్కి వచ్చినప్పటికీ లాస్ట్ టైం నేను విజిట్ చేసినప్పుడు drinking water and toilets problem ఉంది అని చెప్పారు. డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ కల్పించాం. అలాగే టాయిలెట్స్ కూడా కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయింది, టెస్టింగ్ కూడా జరిగింది. ఎందుకంటే దగ్గర దగ్గర 148 టాయిలెట్స్ ఈ స్కూల్లో ఉన్నాయి. సో మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం. వాటిని కూడా మేము ఎస్కలేట్ చేశాము. పెండింగ్ పేమెంట్ కింద ఇమీడియట్గా త్రీ ఫేజ్ ఇవ్వాలి, పిల్లలకి ఎటువంటి ఇబ్బంది కలగకూడదని. అది కూడా షార్ట్లీ ఈ వీక్లో రిజాల్వ్ అవుతుంది. అయిన వెంటనే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా both drinking water and running water supply ఈ పిల్లలు 441 మంది పిల్లలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడడం జరుగుతుంది. అలాగే మన ప్రిన్సిపల్ గారికి కూడా చెప్పడం జరిగింది, 10th and intermediate స్టూడెంట్స్కి పైన ప్రతి ఒక్క స్టూడెంట్ని కూడా టీచరే అడాప్ట్ చేసుకుని వాళ్ళకి ఎక్కడెక్కడ ఏదైనా గ్యాప్స్ వెనుకబడి స్లో లెర్నింగ్ ఉంటే వాటిపైన స్పెషల్ ఫోకస్ పే చేసి పిల్లలకి మంచి సక్సెస్ఫుల్గా వాళ్ళు రావాలి, నెక్స్ట్ వాళ్ళకి బ్రైట్ కెరీర్ ఉండేటట్టు ప్రాపర్గా మెంటర్షిప్ చేయాలని కూడా తెలియజేయడం జరిగింది.
ఈ పాలిటెక్నిక్ బిల్డింగ్
మనకి దానిపైన not started work పైన ఇంకా ఎటువంటి గైడ్ లైన్స్ కానీ డెసిషన్ కానీ రాలేదు. అది దాని గురించి వెయిట్ చేస్తున్నాం. వచ్చాక ఫర్దర్ మూవ్ అవుతాం. బట్ ఇష్యూ అయితే ఎస్కలేట్ చేయడం జరిగింది.
ఇప్పుడు నిర్మాణాలు ఉండేటివి ప్రోగ్రెస్ చూడడానికి
ప్రోగ్రెస్ కంప్లీట్ చేయడానికి ఏం సపోర్ట్ ఇవ్వాలి.
సరే, thank you.